citu అనుబంధ అఖిల భారత beedi workers ఫెడరేషన్ అఖిల భారత సమావేశాలు ఈరోజు, రేపు, ఎల్లుండి సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో జరుగుతున్నాయి. ఈ సమావేశాల సందర్భంగా దేశ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వినాశకరమైనటువంటి విధానాలు అమలు చేస్తుంది. ముఖ్యంగా స్వాతంత్రానంతరం ప్రజల యొక్క కష్టార్జనతో నిర్మించుకున్నటువంటి ప్రభుత్వ రంగ ఆస్తులన్నిటినీ, అలాగనే దేశంలో సహజ వనరులన్నిటినీ కూడా అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్లకు కట్టబెడుతుంది. ఒకవైపు సంపద సృష్టిస్తున్నటువంటి కార్మికులకు కానీ, అలాగనే అందరికీ అన్నం పెడుతున్నటువంటి రైతులు, వ్యవసాయ కార్మికుల యొక్క కనీస సమస్యల్ని పరిష్కరించటం లేదు. ఇవాళ ముఖ్యంగా 10 ఏళ్లుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. కార్మిక వర్గం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవన ప్రమాణాలు నిలబెట్టుకోవటం కోసం ఇవాళ 26,000 రూపాయలు కనీస వేతనం కోసం డిమాండ్ చేస్తున్నాం. అలాగని ఇవాళ అన్ని రంగాల్లో కూడా కార్మికులకి రిటైర్ అయిన తర్వాత మినిమం 10,000 రూపాయల పెన్షన్ ఉండాలని కార్మిక సంఘం కోరుతుంది. అయితే కార్మిక సంఘాల యొక్క కోరికల్ని బీజేపీ ప్రభుత్వం ఆమోదించడం లేదు. అలాగని వాళ్ళ beedi రంగంలో 17 రాష్ట్రాల్లో 60 లక్షల మంది పైగా కార్మికులు పనిచేస్తున్నారు. అందులో అత్యధికులు శ్రామిక మహిళలు పనిచేస్తున్నారు. కనీస వేతనం లేదు. వారి యొక్క ఏమాత్రం వాళ్ళ ఆరోగ్య భద్రతకు సంబంధించి వారు చేసే వృత్తిరీత్యా ఎలాంటి నిర్దిష్టమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవటం లేదు. ఈ నేపథ్యంలో కేంద్ర వినాశకరమైనటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేయాలని citu అఖిల భారత స్థాయిలో నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఇవాళ బీజేపీ 2024లో తిరిగి అధికారంలో రావటం కోసం, మళ్ళీ ఈ ప్రజా సమస్యలన్నింటినీ పక్కదారి పట్టించడం కోసం ఒకవైపు మతోన్మాద చిచ్చును రగిలిస్తుంది, ప్రజల మధ్య ఐక్యతకు చిచ్చు పెడుతుంది. అలాగని ఇవాళ పార్లమెంటులో ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో వాటిని 143 మందిని ఇవాళ ప్రజాస్వామికంగా వాళ్ళని అప్రజాస్వామికంగా వాళ్ళని ఇవాళ సస్పెండ్ చేసింది. ఇవాళ దేశ భద్రత గురించి ప్రభుత్వానికి గిట్టలేదు, రైతాంగం ప్రయోజనాలు గిట్టడం లేదు, కార్మికుల సమస్యలు పరిష్కారం చేయటం లేదు, ప్రజాస్వామిక శక్తుల యొక్క గొంతుని నిలుపుతుంది. ఈ స్థితిలో ఈ మతోన్మాద కార్పొరేట్ అనుకూల ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొత్తం కార్మిక సంఘాలన్నీ కలిపి జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ఆందోళన చేయాలని, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి బీజేపీ యొక్క మతోన్మాద వ్యతిరేక విధానాల్ని ప్రచారం చేయాలని నిర్ణయం చేశాం. ఫిబ్రవరి 10వ తేదీ లోపున ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని తాలూకా కేంద్రాలలో బీజేపీ వ్యతిరేక నిరసన కార్యక్రమాలు జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.